సమస్యలు మీరు వీధిలో తెలుసుకోవాలా, అంతేగాని మీరు వచ్చి కేవలం వాళ్ళిద్దరు అరుస్తుంటే ఏమని చెప్పాలా?
ఒకరు తూయి అంటే ఒకరు తై అంటే దానికి ఏం చేయాలి చెప్పు? ఒకరు తూయి అంటే ఒకరు తై అంటే ఏం చేయాలన్నా?
అట్లని కాదు, నీ ఉద్దేశం చెప్పు బా. అదే అన్నారు ఆయన. నిన్ను అడిగినారు, నీ ఉద్దేశం అడిగినాడు ఆయన.
మీ ఇంటి ముందర
ఆయన పని ఆయన చేసుకుంటాడు అంతే.
అందరూ బాడీగా ఉంటారు.
నమస్కారం ప్రజలారా, మేము 20/249 ఏరియాలో ఉంటాము, మోడంపల్లి ఏరియాలో. సో గత 10 సంవత్సరాల ముందు, 5 సంవత్సరాల ముందు కనీసం అంటే ఊర్లో తొట్టీలు ఏమి ఉండకూడదని మొత్తం ఊర్లో ఉన్న కసువు తొట్టీలన్నీ కొట్టేసినారు. కానీ ఇక్కడ మోడంపల్లి ఉన్న తొట్టి మాత్రం అలాగే ఉంది. సో మేము అప్పుడు ఏమంటే కొన్ని సంవత్సరాల ముందే తొట్టి కొట్టేయాలని వచ్చారు. వచ్చిన ఇక్కడ కొంతమంది మహానుభావులు, మూర్ఖులు నచ్చు మహానుభావులు నచ్చు వాళ్ళు అడ్డుపడినారట. సో అప్పటి నుంచి ఏమంటే తొట్టి అలాగే ఉంది. ఇది ఒక ట్రాన్సిట్ పాయింట్ కాదు. ట్రాన్సిట్ పాయింట్ కావడం వల్ల ఏమంటే డైలీ వచ్చి క్లీన్ చేయట్లేదు. 20 రోజులకు ఒకసారి, 30 రోజులకు ఒకసారి క్లీన్ చేస్తున్నారు. అది కూడా నేను కంప్లైంట్ చేయాలి వాళ్ళకు, వాట్సాప్లో ఫొటోస్ పంపించాలి, లేదంటే స్పందనలో ముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు స్పందనలో కంప్లైంట్ చేయాలి. ఇప్పుడున్న మీకోసం వెబ్సైట్లో కంప్లైంట్ చేస్తేనే మాత్రమే క్లీన్ చేస్తారు. నా దగ్గర దాదాపు కనీసం అంటే 180 ఫొటోస్ are 150 పైన ఫొటోస్, వీడియోస్ దీని గురించి ఉన్నాయి, ఎప్పుడెప్పుడు నిండిందో. సో కొన్ని రోజుల ముందు, ఒక 2-3 రోజుల ముందు ఇది కొట్టేయడానికి వచ్చారు. అంటే ఒక 2 నెలల ముందు మేమందరము ఈ ఉన్న సొసైటీ అందరూ కలిసి చాలామంది సైన్లు చేసి లెటర్ రాసి మున్సిపల్ కమిషనర్కి పంపించాము. సో వాళ్ళు కొట్టడానికి వస్తే కొంతమంది మహానుభావులు ఒకేసారి ఒక ఇద్దరు ముగ్గురు అడ్డుపడినారు కొట్టేయాలని, కొట్టడానికి వద్దని. సో ఈసారి ఏమంటే కనీసము ఈసారి నేను ఏం చేసిన, ఎవరెవరు తొట్టి వద్దనుకున్నారో వాళ్ళది సైన్లు వేశాను. అంటే సైన్లు చేసిన తర్వాత వీడియోస్ కూడా తీశాను. ఈ వీడియోస్ మీకు లాస్ట్లో పెడతాను. కాబట్టి కనీసం ఈసారి అయినా మున్సిపాలిటీ కమిషనరు ఖచ్చితంగా తొట్టి తీసేసి ఈ ప్రాంతం శుభ్రంగా ఉంచాలని మేము కోరుతున్నాము. ఇది ఎందుకంటే చాలా గలీజ్ ఉంది. ఈ వీధిలో కొంతమంది చేతబడి చేస్తున్నారు, చాలా చాలా గలీజు పనులు చేస్తున్నారు. చేతబడి చేసి కొన్ని పిల్లులు, ఎలుకలు ఏమంటే ఈడవేయడము, రక్తం గడ్డలు వేయడము, ఇలాంటివన్నీ మూర్ఖపు పనులు చేస్తున్నారు. అది నేను వీడియోలో పెడతాను, ఫొటోస్ పెడతాను, మీరు చూడొచ్చు. కాబట్టి ఈసారైనా నన్ను సపోర్ట్ చేసి ఈ వీధి శుభ్రంగా ఉంచాలని అందరికీ కోరుతున్నాము. అది కాకుండా ప్రతిరోజు కసువు కలెక్షన్ కోసం మున్సిపాలిటీ టీం వస్తారు, ప్రతిరోజు వస్తున్నారు వాళ్ళు. కసువు సేకరణ చేసి ఇక్కడ వేయరు, ఎందుకంటే ఇది ట్రాన్సిట్ పాయింట్ కాదు. ట్రాన్సిట్ పాయింట్ ఇక్కడ నుంచి 50 మీటర్లోనే 2 ట్రాన్సిట్ పాయింట్స్ ఉన్నాయి. వాళ్ళు అక్కడే వేస్తారు, ఇక్కడే వేయరు. అందుకే ఏమంటే 20 రోజుల నుంచి 30 రోజులు టైం తీసుకుంటారు ఇది క్లీన్ చేయడానికి వాళ్ళు. సో అది కూడా నేను కంప్లైంట్ చేయాలి వాళ్ళు. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నేను దీనిలో లాస్ట్లో ఫొటోస్, వీడియోస్ అన్నీ అటాచ్ చేస్తాను, మీరు చూడండి ఎలా ఉన్నాయో. సో ఈసారైనా కనీసం ఇది తీయాలని అందరికీ కోరుతున్నాను నేను. Thank you.
ఎవరు వద్దంటారా రమ్మంటారా? రాసి తీసుకురావాలా? రాని మా ఎవరు రాని మీకే రమ్మని చెప్పలేదా నేను?
ఎంతమంది మొగోళ్ళు ఎంతమంది వద్దన్నారో అంతమంది మొగోళ్ళు ఆఫీస్ కాడికి రండి, రాసుకొని లెటర్ రాసుకొని రండి.
రోజు తీసుకుని పోతున్నా నేను కసు.
మళ్ళీ ఎందుకు వీళ్ళందరూ గొడవ పడతారు?
అది వాళ్ళ ఇష్టం సార్, నేనేం చేయాలన్నా? నేనైతే డైలీ తీసుకుపోతున్నా.
మళ్ళీ తీసుకోపోతున్నావు.
నేను సెలవు అప్పుడు మడుకు చెప్పాలన్నా, సెలవు పెట్టినప్పుడు ఏం చేయాలి మేము? డైలీ మడుకు నేను వచ్చాను అంట కసుకు.
డైలీ వస్తున్నావు ఆదివారం ఒకరోజు.
డైలీ పోతున్నా నేను, డైలీ ఇంటింటి కాడ పిలుస్తున్నా నేను.
మళ్ళీ ఎందుకు వీళ్ళందరూ రావట్లేదు అంటారు?
మళ్ళీ ఎవరో బళ్ళు పోయలే సార్, బళ్ళు పోయి నిద్రలో నిద్ర పోతా ఆడికి తెల్ల తెల్లారినాకే పోతున్నా నేను.
రోజు తీసుకోపోతున్నాను.
రోజు తీసుకుపోతున్నా నేను కసువు.
అది నా దగ్గర ప్రూఫ్ ఉంది, సీసీ కెమెరా నా దగ్గర ఉంది. ఇదో నా దగ్గర సీసీ కెమెరా ఉంది, డైలీ వస్తున్నావు.
కెమెరా ఉంది చూడుపో, కెమెరా కానీ చూడుపో. రోజు నువ్వు సెలవు పెట్టినప్పుడు ఏం చేస్తావు?
సో ఇప్పుడు వీధిలో అవసరం లేదని
సరేనా? ఆ రోజు నువ్వు కంప్లైంట్ చెప్పి లేచిన నేను డైలీ కసుకు పోతున్నా. వాళ్ళు 8, 9కి లేచేటప్పుడు నేనేం చేయాలో చెప్పు. నేనైతే రోజు పోతున్నా, నా డ్యూటీ నేను చేస్తాను కసు.
ప్రతి ఒక్క ఇంటికి పోతున్నావు.
డైలీ పోతున్నా. నేను ఇంకా సెలవు పెట్టినప్పుడు మటుకు ఇంకా రారు పోతున్నా నేను కసువుకు. అన్న వచ్చినా మంచి నేను డైలీ పోతున్నా కసుకు. ఇంకా సెలవు పెట్టినప్పుడు అంటే ఇంకా సెలవులప్పుడు ఏం చేస్తావు?
వచ్చావు కదా చాలా సైడా.
డైలీ వస్తాను ఇస్తాను డైలీ వస్తాను కలెక్షన్ డైలీ వస్తాను.
ఆ కసు ఇంటింటికి తీసుకోపోతున్నావు కదా, తీసుకోపోతున్నావు ఇంటికి కాదమ్మా. నువ్వు కసు డైలీ వస్తున్నావు, కాలువ క్లీన్ చేస్తున్నావు, కసు ఈడేస్తున్నావా? మళ్ళీ మసీద్ దగ్గర ఇంకో ట్రాన్సిట్ పాయింట్ ఇక్కడ మాత్రం వేయట్లేదు.
ఆ తోటికా దొడ్డమ్మలేక వేస్తున్నాను నేను. అసలు బేని దాంట్లోకి
ఇక్కడ మాత్రం ఇది ట్రాన్సిట్ పాయింట్ కాదు కాబట్టి
కాదు కాబట్టి మేము బేయలేము. ఆయన బేయకమన్నాడు, అప్పటి నుంచి మేము బేయడంలే.
అది
బండి ఇరిగిపోయినప్పుడు మేము చెప్పి ఆయన అడిగి ఏదైనా బెచ్చాము, లేకపోతే భయం మేమంతా అడిగే పెట్టి ఎత్తుకుతాము. బండి ఇరిగిపోయినప్పుడు ఇబ్బంది పడినప్పుడు అడిగి వాళ్ళని అడిగి బెచ్చ బెచ్చ లేకపోతే ఎత్తుకొని పోతాము.
సరే అమ్మా, లారీ ఎక్కువ పోతారు. సో ఇది ట్రాన్సిట్ పాయింట్ కాదు, Transit point.
కార్చీ బ్యాంక్.
So ప్రజలారా మీరు చూడొచ్చు, నేను 2021 నుంచి కంప్లైంట్ చేస్తున్నాను. సో 150 ఫొటోస్ పైన ఉన్నాయి, ఇంకా నా ల్యాప్టాప్లో 200 ఫొటోస్ పైన ఉన్నాయి.
తొట్టి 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 కావాలంటారు వాళ్ళు. ఏమన్నా ఇంకా మళ్ళీ ఎందుకు వేసినారు, ఎవరు వేసినాడు లంజాపుకు నా కొడుకులు అని గుద్ద నా కొడుకులు. మళ్ళీ తొట్టి తొట్టి కావాలా, తొట్టి కావాలంటే వాళ్ళు ఎందుకు చేసినారు మరి?
చూసారుగా, అది చేతబడి చేసినవి. ఈ వీధిలో చేతబడి చేసే వాళ్ళు చాలామంది చూడొచ్చు. ఇది రక్తపు గడ్డ చేసి అలా చేశారు. ఇది వచ్చేసి రీసెంట్గా మనిషి ఎంటికల్ని రక్తంలో కలిపేసి ఇలా వీధి దగ్గర చల్లినారు. ఇది ముందేమో కోడి అనుకున్నాను నేను, కోడి కాదు, క్లీనింగ్ చేసిన వాళ్ళు చెప్పారు కోడి కాదు, నాది రక్తంలో ఎంటికల్లో రక్తంలో ఎంటికలు కలిపేసి చల్లారు. చూడండి ఎలా ఉంటాయో. పిల్లి చేస్తుంది, ఎలుక చేస్తుంది, రెండు ఎలా చేస్తాయి? ఒకటి చావాలి రెండు ఎలా చేస్తాయి? చూడండి పరిస్థితి ఎలా ఉంటుంది. కసువు చూస్తే ఎప్పుడు చూసినా ఫుల్ కసువు. 20 రోజులు 20 రోజులు 30 రోజులు ఇలా ఉంటుంది. గాలి వస్తే అది పరిస్థితి ఇలా ఉంటుంది. ఒక్కరూ పట్టించుకోరు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేశాను, స్పందనలో కంప్లైంట్ చేశాను, మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ చేస్తే కమిషనర్ నా నంబర్ బ్లాక్ చేశారు. రెండు నంబరు ఇంకో నంబర్ పంపిస్తే అది బ్లాక్ చేస్తారు. కసువు ట్రాక్టర్ వస్తే ఇలా ఫుల్ చేసి ఆల్రెడీ ఫుల్గా ఉన్న కసువు తీసుకుని వచ్చి ట్రాక్టర్ ఇలా వస్తుంది. సో సగం కసువుతో వస్తుంది. అది క్లీనింగ్ చేసిన తర్వాత పరిస్థితి ఇలా ఉంటుంది. సో మహానుభావురాలు పాపం పొద్దున్నే వచ్చి 6 o'clockకి అలా 7 ఆర్ అలా వచ్చేసి క్లీనింగ్ చేసి వెళ్తుంది. వీళ్ళు ట్రాక్టర్ వాళ్ళు వచ్చేసి మొత్తం ఇలా క్లీనింగ్ చేసుకుని మొత్తం చల్లా చెదర చేసేసి వెళ్ళిపోతారు. సో వాళ్ళు 11, 12, 6 మధ్యాహ్నం 2 గంటలకు అలా వస్తారు. వచ్చిన తర్వాత పరిస్థితి ఇలా ఉంటుంది. సో ఒకవేళ వాళ్ళు శనివారం వచ్చారనుకుని ట్రాక్టర్ వాళ్ళు, ఆదివారం సెలవు ఉంటుంది, ఆదివారం అంతా అలాగే చెత్త చెదారం ఉంటుంది. మళ్ళీ సోమవారం పాపం ఆయమ్మ వచ్చి మొత్తం క్లీన్ చేసి వస్తుంది. ఆయమ్మ మాత్రం చాలా క్లీన్గా పెడుతుంది వీధి, కానీ వీధి మాత్రం చాలా గలీజ్ చేస్తారు వీళ్ళు. మీరు చూడొచ్చు, బిల్డింగ్ మెటీరియల్ అయినా కానీ ఏమైనా కానీ 20 రోజులు, 20 రోజుల నుంచి 30 రోజులైనా కానీ నేను కంప్లైంట్ చేయాలి, కంప్లైంట్ చేస్తేనే వస్తారు. ఇది ఒక ట్రాన్సిట్ పాయింట్ కాదు కాబట్టి వారు డైలీ రారంట. 50 మీటర్లలో 2 ఉన్నాయి ఇక్కడ ట్రాన్సిట్ పాయింట్. సో వీళ్ళు కలెక్షన్ చేసి డైలీ కసువు సేకరణ చేస్తారు కదా, ఆ కలెక్షన్ చేసి ఇక్కడ వేయకూడదు. ఇది ట్రాన్సిట్ పాయింట్ కాబట్టి ఇక్కడ వేయరు. కాలువ క్లీన్ చేసినప్పుడు ఇక్కడ వేయకూడదు, అక్కడ ట్రాన్సిట్ పాయింట్లో వేస్తారు. అందుకే వీళ్ళు ఇక్కడ రారు. ట్రాక్టర్ లోపల రావడం కష్టం ఉంది, ఏదేదో రీజన్లు, పండగలు ఉన్నాయి, ట్రాక్టర్ సరిగా పనిచేయట్లేదు, ఇలాంటివన్నీ రీజన్స్. చూడండి ఇక్కడ ఏమేమి బిల్డింగ్ మెటీరియల్స్ అంతా వేస్తారు. మేము వాళ్ళతో గొడవ పెడతాం, బిల్డింగ్ మెటీరియల్ ఇక్కడ ఎందుకు వేస్తారని. అవు తొట్టి కాబట్టి వేసాము, తొట్టి తీసేయండి మేము వేయమని. వీధిలో సుమారుగా చాలా మందితో మేము శత్రువులు అయిపోయినాం ఈ తొట్టి వలన. చూడండి ట్రాక్టర్ పోతే పరిస్థితి ఇలా ఉంటుంది. సో మళ్ళీ 24 గంటలు 20 గంటలు వెయిట్ చేయాలి. ఆమె మళ్ళీ నెక్స్ట్ దీన్ని వచ్చి క్లీన్ చేయాలి. గాలి వస్తే ఇలాంటి పరిస్థితి. ఆల్రెడీ మేము చాలాసార్లు కమిషన్ దగ్గర పోయినాం. మేము కమిషన్ దగ్గర పోయేసి గంట గంటగా 2-3 గంటలు వెయిట్ చేస్తే ఒక 2 నిమిషాలు 1 నిమిషం వెయిట్ చేసి ఆ లెటర్ ఇచ్చారు కదా ఆల్రెడీ, మీరు చూస్తారులేమా మీరు చేస్తారంటారు, అలా ఇది. కానీ మళ్ళీ సేమ్ రిపీట్ ఉంటుంది. అలాగే రీసెంట్గా వచ్చారు. సో ఫైనల్లీ కొన్ని నెలలు నేను కష్టపడితే రీసెంట్గా వచ్చినందుకు వాళ్ళు ఇలా ఇద్దరు ముగ్గురు మూర్ఖులు మహానుభావులు ఇలా అడ్డుపడేసి ఇలా చేశారు.
నెంబర్ 20/248 కదా?
248 అండి. నా పేరు షేక్ మొహమ్మద్ యూనుస్. నేను 20/248 నివాసం ఉంటున్నాను.
ఈ తొట్టి తీసేయాలని మీరు కూడా సైన్ చేశారు కదా?
అవును, సైన్ చేసినాను. తొట్టి కంపల్సరీగా తీయాలండి. దీనివల్ల చాలా అనారోగ్యాలు, చాలా ఇబ్బందిగా ఉండి ఎవరికో వీధిలో ఒకరు ఇద్దరికి తప్ప ఎవరికి అవసరం లేదు.
తొట్టి తీయాలని మీరు కూడా సైన్ చేశారు.
సైన్ చేసినాను.
మీ ఇంటి ఎదురు తొట్టి ఉంది.
ఉంది, నా ఇంటి ఎదురుగా ఉంది. నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది.
సరే అండి. అన్న మీ పేరు ఖాజా అహ్మద్ కదా? డోర్ నెంబర్ ఎంత అన్న మీది?
235.
235. ఇక్కడ ఉండేది మీ ఇల్లు. ఇదే తొట్టి మీ ఇంటి ఎదురుగానే ఉంది దగ్గరలో. సో మీరు కూడా సైన్ చేశారు కదా తొట్టి తీసేయాలని? చేశారు కదా? 235.
35.
ఓకేనా.
232 కదా?
32.
ఈ ఇల్లే మీరు తొట్టి దగ్గర ఉండేది, ట్రాన్స్ఫారం దగ్గర ఉండేది. అది తొట్టి తీసేయాలని మీరు కూడా సైన్ చేశారు కదా?
చేశారు కదా మీరు కూడా తొట్టి తీసేయాలని సైన్ చేశారు. సరే నా మీ డోర్ నెంబర్ ఎంతనా?
నా డోర్ నెంబర్ వచ్చేసి 20/220.
220. సో కసువు సేకరణ కోసం రోజు వస్తుందా మీకు?
వస్తున్నారు వాళ్ళు, గార్బేజ్ క్లీనింగ్ అంతా వచ్చి తీసుకొని వెళ్తారు.
తీసుకోపోతారు. సో ఇక్కడ తొట్టి అవసరం లేదు, ట్రాన్సిట్ పాయింట్ కాదు కాబట్టి తొట్టి అవసరం లేదు, తీసేస్తున్నాం మేము.
ఇక్కడ చాలా వేస్టేజ్ అంతా అవుతుంది, సో నీట్గా కూడా లేదు. ఇళ్ళ మధ్యలో వచ్చేసి ఇట్లాంటివన్నీ ఉండకూడదు, అవి కొంచెం అన్ని తీసేయాలి.
సో తీసేస్తున్నాం. సరే.
జావీద్.
జావీద్ కదా. డోర్ నెంబర్ అమ్మా?
20/260.
260. కసువు సేకరణ కోసం డైలీ వస్తుంది కదా మీకు?
వస్తుంది.
తొట్టి తీసేస్తే మీకేమైనా సమస్య ఉందా?
ఏం ప్రాబ్లం ఏం లేదు.
తొట్టి తీసేస్తేనే మంచిది కదా. సరే మాట.
మీ డోర్ నెంబర్ 247 కదా? ఈ తొట్టి తీసేయాలని మీరు కూడా సైన్ చేశారు కదా? ఈ తొట్టి ఎదురుగా మీ ఇంటి ఎదురుగా తొట్టి ఉంది లోపల ఈడ, బయట, అందుకే మీరు కూడా సైన్ చేశారు కదా తీసేయాలని.
చేసిన.
డైలీ మీ కసువు కోసం తీసుకోవడానికి ఏమో వస్తుంది కదా, కసువు సేకరణ వస్తున్నారు కదా?
వస్తుంది.
సరే. పేరు పెట్టిన?
నా పేరు అక్బర్ అన్న.
మీ డోర్ నెంబర్ ఏంది?
20/254.
20/254.
54.
అంటే తొట్టి దగ్గర ఉన్న ఇల్లే కదా, ఈ వీధిలోనే కదా మీ ఇల్లు ఉండేది?
ఈ వీధిలో, ఈ వీధిలోనే.
ఈ వీధిలోనే. తొట్టి తీసేస్తే మీకు ఏమైనా సమస్య ఉందా?
ఏం సమస్య లేదు.
సో డైలీ మీకు తొట్టికి కసువు అంటే కసువు సేకరణ డైలీ వస్తున్నారు?
వస్తున్నారు.
వస్తారు కదా. ఓకే. ఈ కసువు సేకరణ కోసం మీ ఇంటికి వస్తుందా?
వస్తున్నారు, డైలీ వస్తున్నారు.
డైలీ వస్తుంది కదా? సో ఇక్కడ తొట్టి ఎదురుగానే మీ ఇల్లు ఉండేది ఇక్కడ. సో డైలీ మాత్రం వస్తుంది కసువు సేకరణకు.
వస్తున్నారు.
తొట్టి తీసేస్తే మీకేమైనా సమస్య ఉందా?
ఏం సమస్య లే, మంచిది.
తొట్టి తీసేయడమే మంచి కదా? సరే అన్న. డైలీ మీ ఇంటికి కసువు సేకరణ కోసం వస్తున్నారా? డైలీ డైలీ వస్తున్నారు కదా?
వస్తున్నారు. వస్తున్నారు.
మీ ఇల్లు ఈ వీధిలోనే కదా లోపల?
అవును. అవును.
సో ఇది ఒకవేళ ఇక్కడ ఉన్న తొట్టి తీసేస్తే మీకేమైనా సమస్య ఉందా?
అహా! నాకేం సమస్య లేదు.
తీసేయడమే మంచిదా కాదా?
మంచిది. చాలా మంచిది.
మంచిది కదా, చాలా మంచిది కదా.
ఆ!
సరే అటుదే. తొట్టి తీసేయడానికి కంప్లైంట్ పెట్టాను. ఈ ఇల్లు మీడియం ముందరున్న ఇల్లు, తొట్టి ఇక్కడే ఉంది.
అవును.
సో తొట్టి తీసేస్తే నీకేమైనా సమస్య ఉందా?
నాకేం సమస్య లేదు.
సమస్య లేదు. తొట్టి తీసేయడం మంచిది కదా, హ్యాపీ కదా, తొట్టి చేయడం మంచిది.
నాకు ఇంకా హ్యాపీ. మంచిది.
ఓకే అమ్మా, మీ డోర్ నెంబర్ ఎంతమ్మా? 250 కదా?
ఆ!
ఇది తొట్టి తీసేయాలని మీరు సైన్ చేశారు కదమ్మా?
ఆ! చేసినాను.
తొట్టి తీసేయాలని.
తీసేయాలని.
తొట్టి దగ్గరనే కదా మీ ఇల్లు ఉండేది?
ఆ! దగ్గరనే.
సో తొట్టి తీసేస్తే మీకు ఏమైనా సమస్య ఉందా?
మాకేం సమస్య కాదు. మంచిది ఇంకా తీస్తే.
రోజు కసువు సేకరణ కోసం వస్తున్నారు కదా?
ఆ! వస్తున్నారండి.
సరే అమ్మా. అన్న మీ డోర్ నెంబర్ ఎంతనా?
20/273.
20/273.
73.
అంటే తొట్టి దగ్గర ఆ వీధిలోనే కదా మీ ఇల్లు ఉండేది, తొట్టి దగ్గరే ఉండేది.
ఆ వీధిలోనే.
సో తొట్టి తీసేస్తే మీకు ఏమైనా సమస్య ఉందా?
ఏం లేదు బా సమస్య.
తొట్టి తీయడం మంచిదా, తీయకుంటే మంచిదా?
తీస్తేనే మంచిది.
తీసేయడం మంచిది.
మంచిది.
నాకు తెలుసు ఈడ ఆడోళ్ళతో మీరు గొడవ పడలేరని మీరు రాలేరు, అంతే అంతే కదా?
అంతే.
తొట్టి తీసేస్తే మంచిది.
మంచిది.
సరే అమ్మ, మీ డోర్ నెంబర్ 218 కదా? మీ తొట్టి తీసేస్తే ఏమైనా సమస్య ఉందా మీకు?
ఏం లేదు సార్.
డైలీ వస్తున్నారు కదా మీ కసువు తీయడానికి?
వస్తున్నారు.
డైలీ వస్తుంది అమ్మ, కసువు తీసుకోపోతా ఉంది. సో తొట్టి తీసేస్తే మీకేం సమస్య లేదు.
తీసుకుపోతున్నారు. ఏం సమస్య లేదు.
సరే మాట. ఇది డోర్ నెంబర్ ఎంత? 217 కదా? 217. అది కసువు డైలీ వస్తుందా ఏమా? డైలీ వస్తుంది కదా? సో తొట్టి తీసేస్తే మీకేం సమస్య లేదు కదా? ఏం లేదు కదా? సరే.
అన్న, అది మీ డోర్ నెంబర్ ఎంత?
261.
అది తొట్టి తీసేయడానికి మీరు సైన్ చేశారు కదా?
సైన్ చేశాను.
సైన్ చేశారు కదా? అది ఇక్కడే ఉంది కదా, మీ ఇల్లు ఇక్కడే ఉంది, ఇల్లు ఇక్కడే ఉంది, అంటే తొట్టి పక్కనే మీ ఇల్లు ఉంది. 261. ఓ ప్రధాన మీ డోర్ నెంబర్ ఎంత? తొట్టి పక్కన ఉన్న ఇల్లే కదా మీరు కూడా?
231.
231. తొట్టి తీసేయడానికి మీకేం సమస్య ఏం లేదు కదా?
ఏం లేదు.
మీరు తీయాలని ఉన్నారు తొట్టి కదా? సరే విధానం. మా డోర్ నెంబర్ क्या सर तुम्हारी?
20/340.
20/340. और साइन करे हैं नहीं तुम्हें?
हाँ, मैं करा सर।
तोटी निकालना कोई ज़रूरत नहीं है कचरा। और तुम्हारा डेली कलेक्शन आते हैं घर घर?
आते हैं, एवरीडे आते हैं।
एवरीडे आते हैं नहीं? अच्छी बात है। ये तुम्हारा डोर नंबर क्या भाई?
20/259 भाई।
20/259.
वो दरांगा ने पीछे तोटी घर के बाजू की घर हमारा, वो इधर निकाल डालो।
और तोटी निकालने तुम्हें भी साइन करे?
साइन कर को है, हमें भी साइन कर को है।
अच्छी बात है। మీ డోర్ నెంబర్ ఎంతనా?
20/253.
20/253. కసువు సేకరణ కోసం రోజు వస్తున్నారా మీ దగ్గర? ఇంటి దగ్గర?
వస్తున్నారు.
వస్తున్నారు కదా. సో ఆడ తొట్టి ఉంది కదా, తొట్టి అవసరం లేదని తీసేస్తున్నాము. మీకేమైనా సమస్య ఉందా తీసేస్తే?
తీసేది ఏం సమస్య లేదు.
ఏం సమస్య లేదా? తీసేస్తే మంచిదా, తీయకుంటే మంచిదా?
తీసేయండి, ఆడ వాసన వస్తుంది.
వాసన వస్తుంది. ఓకేనా. మీ పేరునా?
నాసిర్ ఖాన్.
నాసిర్. డోర్ నెంబర్ మీది? Door number?
20/264.
20/264. అది డైలీ కసువు సేకరణ కోసం డైలీ వస్తున్నారా? డైలీ వస్తున్నారు కదా. అది తొట్టి ఉన్న తొట్టి అక్కడ తీసేస్తే మీకు ఏమైనా సమస్య ఉందా?
మాకేం సమస్య లే.
తీస్తే మంచిదా, తీయకుంటే మంచిదా? తొట్టి ఆడ నుంచి తీసేస్తే?
తీసేస్తేనే మంచిది.
మంచిది కదా. సరే. మీ ఇంటికి డైలీ కసువు సేకరణకు వస్తున్నారా లేదా? వస్తున్నారు. డైలీ వస్తున్నారా? ఆదివారం ఒకరోజు సెలవు కాబట్టి రావట్లేదు. మరుసటి మళ్ళీ వస్తున్నారా? వస్తున్నారు కదా డైలీ. సరే. మీ ఇల్లు ఎక్కడ? ఆ వీధిలోనే కదా, లోపల కదా? సరే. అన్న, మీ డోర్ నెంబర్ 315 కదా, ఇక్కడ ఈ దరిదాపుల్లో ఉన్నారు మీరు తొట్టి దగ్గర. సో మీ తొట్టి తీసేస్తే మీకు ఏమైనా సమస్య ఉందా?
మాకేం సమస్య కసు ఎత్తుకొని పోతున్నారు ఇంటికాడ వచ్చి.
ఏం సమస్య లేదు. డైలీ వచ్చి కసు ఎత్తుకొని పోతున్నారు, మీకేం సమస్య లేదు. ఓకేనా.